ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం nine double four zero two double five double six nine voice of B S K Prasad Siddhanti channel. జ్యోతిష్ శాస్త్రంలో క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం కదా, అందులోనూ ఈ రోజుని తిథుల గురించి మనం చెప్పుకుందాము అని అనుకుంటున్నాను. అదే తిథుల గురించి చెప్పుకోవాలంటే అసలు తిథి అంటే ఏంటి అంటే, తిథి అన్నట్టయితే మీనింగు ఒక దినం లేదా ఒక రోజు అని ఉంది. అంటే చాంద్రమానం ప్రకారంగా వస్తుంది ఇది, చంద్రుని బట్టి ఏర్పడేవి తిథులు అంటారు. అయితే తిథి రోజులో ఏ వేళైనా వస్తుంది. అంటే ఉదయం ఆరు గంటలకే రా, సూర్యోదయం అయితే ఉదయం ఆరు గంటలకు అవుతుంది, సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటలకు అవుతుంది. కానీ తిథి ఆ విధంగా అక్కర్లేదు. వారం కూడా ఉదయం ఆరు గంటల నుండి స్టార్ట్ అవుద్ది, మరుసటి రోజు ఉదయం ఆరింటి వరకు ఉంటుంది. వారం అంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని వారాలు. అయితే తిథి మటుకు ఆ విధంగా కాదు, ఆ ఉదయం ఆరు గంటలకు రావచ్చు, ఎనిమిదింటికి రావచ్చు, తొమ్మిదింటికి రావచ్చు, పదింటికి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. అయినట్టయితే ఈ తిథి యొక్క ప్రమాణం అంటే దాని యొక్క స్పాన్ ఎంత అన్నట్టయితే ఇంచుమించుగా నైన్టీన్ అవర్స్ నుంచి ట్వంటీ సిక్స్ అవర్స్ వరకు ఉంటుంది తిథి ప్రమాణం. అంటే ఒకసారి ఒక తిథి నైన్టీన్ అవర్స్ ఉండొచ్చు, ట్వంటీ అవర్స్ ఉండొచ్చు, ట్వంటీ అవర్స్ టెన్ మినిట్స్ ఉండొచ్చు, అదేవిధంగా ట్వంటీ సిక్స్ మినిట్స్ వరకు ఉండే ట్వంటీ సిక్స్ అవర్స్ వరకు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఏ తిథి ఎలా ఏర్పడుతుంది అంటే చంద్రమానం ప్రకారంగా మనం ఏర్పడుతుంది అని చెప్పుకున్నాం. చంద్రమానం ప్రకారంగా ముప్పై తిథులు ఉంటాయండి. అంటే ముప్పై రోజులకి ముప్పై తిథులు ఉంటాయి. ఇది పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ. శుక్లపక్షం అన్నట్టయితే చంద్రుడు ఎదుగుతున్న కొద్దీ కూడా శుక్లపక్షం వస్తుంది, దాన్ని శుక్లపక్షం అంటారు. అప్పుడు పూర్ణిమ ఏర్పడుతుంది. నెక్స్ట్ బహుళపక్షమే అంటే పూర్ణిమ నుంచి బహుళపక్షం వస్తుంది. అంటే ఆ యొక్క మళ్ళీ పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. ఇప్పుడు అమావాస్య వస్తుంది. అంటే చంద్రుడు పూర్తిగా కనబడకుండా మానేస్తాడు అనమాట. పౌర్ణమి పౌర్ణమి అన్నట్టయితే నిండు చంద్రుడు వస్తాడు, అమావాస్య అన్నట్టయితే చంద్రుడు అసలు కనబడే కనబడ్డు అనమాట. అయితే ఈ యొక్క ఈ విధంగా ఎందుకు వస్తుంది, ఎందుకు ఇది అవుతుందంటే సూర్యుని నుండి చంద్రునికి ఉండే కదలికల వల్ల తిథులు ఏర్పడతాయి. సూర్యుడికి చంద్రుడికి, సూర్యుడి నుండి చంద్రునికి ఉండే కదలికల వల్ల, అంటే సూర్యుడు చంద్రుడు కూడా కలిసి ఉన్నట్టయితే అమావాస్య, సూర్యుడు చంద్రుడు కూడా సమాన దూరంలో విడిపోయి ఉన్నట్టయితే పూర్ణిమి. అక్కడి నుంచి ప్రతిరోజు కూడా ఇంచుమించుగా పన్నెండు డిగ్రీలు చొప్పున చంద్రుని యొక్క కదలికలు ఉంటాయి. దానిని తిథుల కింద మనం మాట్లాడుకుంటాం. అయితే ఈ తిథుల వలన మనకి ఉపయోగాలు ఉన్నాయి ఉపయోగాలు ఉన్నాయి ఉపయోగాలు లేకుండా ఉన్నాయి, మంచి ఉంది, చెడ్డ ఉంది. తిథులలో చాలా రకాల తిథులు కూడా ఉన్నాయి. ఈ తిథులకు కూడా అధిష్టాన దేవతలు కూడా ఉన్నారు. అధిష్టాన దేవతలు అంటే ఇప్పుడు మనం మొన్న చెప్పుకున్నాము, వారం అన్నట్టయితే సూ ఇదేమో ఆదివారానికి సూర్యుడు అధిపతి, సోమవారం దుర్గాదేవి, ఈ విధంగా అన్నీ చెప్పుకున్నాం. అదేవిధంగా కూడా తిథులకు కూడా మనకి అధిష్టాన దేవతలు ఉన్నారు. అంటే దాన్ని పాడ్యమి తిథికి అధిష్టాన దేవత అగ్నిదేవుడు, విదియ తిథికి బ్రహ్మదేవుడు, తర్వాత తదియ తిథికి పార్వతీదేవి అధిష్టాన దేవత, చవితికి వినాయకుడు, తర్వాత పంచమి తిథికి శేషుడు, షష్ఠి తిథికి కుమారస్వామి, అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కూడా మనం అనవచ్చు. అదేవిధంగా సప్తమి తిథికి సూర్యుడు అధిష్టాన దేవత, అష్టమి తిథికి శ్రీకృష్ణ భగవానుడు అధిష్టాన దేవత కింద వస్తారు. నవమి తిథికి దుర్గాదేవి అధిష్టాన దేవత, దశమి తిథికి యముడు అధిష్టాన దేవత. అదేవిధంగా ఏకాదశి తిథికి విశ్వదేవతలు అధిష్టాన దేవతలు, ద్వాదశి తిథికి విష్ణుమూర్తి అధిష్టాన దేవత కింద వస్తారు. అదేవిధంగా త్రయోదశి తిథికి మన్మధుడు అధిష్టాన దేవతలాగా వస్తూ ఉంటారు. చతుర్దశి తిథికి శివభగవాన్ అధిష్టాన దేవత వస్తారు. అదేవిధంగా పౌర్ణమి తిథికి సతీదేవి ఏదో చంద్రుడు వస్తాడు. అది నెక్స్ట్ దానికి అమావాస్య తిథికి పితృదేవతలు వస్తారు. ఇది దేవతలు అధిష్టాన దేవతలు అంటే తిథులకి ముప్పై తిథులు, ముప్పై తిథులకు కూడాను అధిష్టాన దేవతలు ఏ విధంగానే ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అయితే నెక్స్ట్ ఇప్పుడు మనం చేసేది ఏంటంటే తిథుల వలన మంచిదా చెడ్డదా? తిథుల వల్ల ఏంటన్నట్టయితే పాడ్యమి తిథిలో కొత్త పనులు ఏమీ చేయకండి, చేయాల్సిన అవసరం ఏం లేదు. అది ఉద్యోగ వార్తలు, ఉద్యోగం కానీ వ్యాపారం దేని గురించి కూడా కొత్తగా ప్రారంభం చేయొద్దు అని ఉంది. కారణం ఏంటంటే అమావాస్య ఛాయలు పడుతుంటాయి. అయితే ఇందులో పౌర్ణమి వెళ్ళాక పాడ్యం మంచిదని చెప్తారు, అమావాస్య వెళ్ళాక పాడ్యం మంచిది కాదని చెప్తారు. నెక్స్ట్ విదియ నాడు ఏ పని చేసినా సక్సెస్ రేట్ బాగుంటుంది, వివాహ శుభకార్యాలు అన్నీ చేయవచ్చు. తదియ నాడు కూడా మంచిదే. ఈ తదియ నాడు ప్రయాణం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి అని చెప్తారు. నెక్స్ట్ మనకి చవితి తిథి ప్రయాణాలు ఏమి చేయవద్దు, కొన్ని ఆటంకాలు కూడా వస్తాయి. నెక్స్ట్ పంచమి తిథి కార్యసిద్ధి అవుతుంది, ఏ పని అనుకున్నా నెరవేరే అవకాశం ఉంది. ఉద్యోగ వ్యాపారాలు ఇంటర్వ్యూలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. షష్ఠి తిథి కొత్త పనులు ఏమీ చేయవద్దు, రన్నింగ్ పనులన్నీ కూడా చేయవచ్చు, తప్పేం లేదు. ఎప్పుడు కూడా రన్నింగ్ పనులు ఎప్పుడూ చేయవచ్చండి. ఒకసారి అక్షరాభ్యాసం అయ్యాక షష్ఠి రోజున కూడా మళ్ళీ క్లాసుకి వెళ్ళవచ్చు, అది తప్పేం లేదు.
ఒకసారి అన్నప్రాసన అయ్యాక ప్రతిరోజు కూడా ఆ షష్ఠి అయినా అష్టమైనా తినవచ్చు, తప్పేం లేదు. కొత్తగా ప్రారంభం చేసే పనులకు మాత్రమే ఇవి వర్తిస్తాయని తెలుసుకోండి. అష్టమి తిథి కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది, కొత్త పనులు ఏమీ ప్రారంభం చేయకూడదు. అదే కూడా నవమి తిథి కూడా అసలు మనకి ఏమి వద్దు. దశమి తిథి విజయవంతం అవుతుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది. ఏకాదశి తిథి కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. ఏకాదశి తిథి నాడు కూడా ఏ పనైనా మీరు చేయవచ్చు. ద్వాదశి తిథి మళ్ళీ యావరేజ్గా ఉంటుంది. శుక్లపక్ష ద్వాదశి అయితే ఒక రకం, బహుళపక్ష ద్వాదశి అయితే ఒక రకంగానూ ఉంటుందన్నమాట. త్రయోదశి త్రయోదశి తిథి గుడ్ రిజల్ట్స్ అన్నీ కూడా మనకు వస్తాయి. చతుర్దశి తిథి అది కూడా యావరేజ్గా ఉంటుంది. పౌర్ణమి నాడు ఏ పని చెయ్యొద్దంటారు, కానీ కొన్ని పనులు చేశారవుతుంది. అమావాస్య నాడు అసలు ఏ పని చేయొద్దంటారు, కానీ కొన్ని ఏరియాల్లో సూర్యమాన సిద్ధాంత ప్రకారం కొన్ని ఏరియాలో అమావాస్య మంచి రోజు కింద పరిగణించబడతారు. అమావాస్య నాడు కూడా అభిజిత్ లగ్నంలో కానీ ముహూర్తం పెడితే దాని సక్సెస్ రేటు బాగుంటుందని అంటారు. హోరాబలం చూసుకున్నట్టయితే ఇంకా బాగుంటుందని అంటారనమాట. అంటే ఈ తిథుల ప్రకారంగా మనం ఇవి చేయవచ్చు, ఇవి చేయకూడదు అని ఉందన్నమాట. అంటే మనం ఇప్పుడు తిథుల గురించి తెలుసుకున్నాము, తిథులు ఎన్నో తెలుసుకున్నాము. నెక్స్ట్ ఏ తిథులకి అధిష్టాన దేవతలు తెలుసుకున్నాము, ఏ తిథులకి ఏ పని చేస్తే మంచిది చెడ్డది అని కూడా ఉంది, అది కూడా తర్వాత చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ తిథులలో ఎన్ని రకాలు ఏమిటి ఇవన్నీ కూడా ఉన్నాయి. తిథులు పక్షరంధ్ర తిథులను ఉంటాయి, పర్వతిథులు అని ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నందతిథులు, భద్రతిథులు, జయతిథులు, ప్లస్ ఏంటంటే రిక్తతిథులు, పూర్ణతిథులు అనే రకాలుగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఇన్ని రకాలుగా తిథులు ఉండే అవకాశాలు మనకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇందులో నిషిద్ధ తిథులు కూడా ఉంటాయి, మాస శూన్య తిథులు కూడా ఉంటాయి, మాస శూన్య తిథులు కూడా ఉంటాయి. అంటే నిషిద్ధ తిథులు అంటే అవి ఎలాగ ఉంటాయి అన్నట్టయితే ఇప్పుడు సపోజ్ శనివారం నాడు షష్ఠి అది మంచిది కాదు అంటారు. నిషిద్ధ తిథులు అన్నట్టయితే మీకు వారము ప్లస్ తిథి ఈ కాంబినేషన్లో ఉంటుంది. అంటే శనివారము ఏడు, షష్ఠి ఆరు, అంటే ఏడు ఆరు పదమూడు అన్నట్టయితే అది మంచిది కాదు, దగ్ధ యోగం అని కూడా అంటారు అన్నమాట దాన్ని. అందుకేంటంటే దాన్ని ఆ టైంలో మనం శనివారం నాడు షష్ఠి వచ్చిన రోజున ఏ పని చేయకూడదు. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సప్తమి మంచిదే కాదు అని అంటలేదు, కానీ ఇక్కడ సప్తమి శుక్రవారం వచ్చినట్టయితే ఏడు ఆరు పదమూడు ఆ రోజుని ఏ పని చేయకుండా ఉండటం మంచిది. నెక్స్ట్ గురువారం అష్టమి, అంటే గురువారం అన్నట్టయితే ఐదు, అష్టమి అన్నట్టయితే ఎనిమిది, పదమూడు వచ్చింది. ఆ టైంలో కూడా మనం ఏమీ చేయటానికి మంచిది కాదు. ఆ తిథి నిషిద్ధ తిథి, అంటే నిషిద్ధించబడినది, వదిలివేయబడ్డ తిథి అని అర్థం అన్నమాట. అదేవిధంగా బుధవారం నాడు నవమి అంటే నవమి తొమ్మిది, బుధవారం నాలుగు, తొమ్మిది నాలుగు పదమూడు, అది కూడా మంచిది కాదు ఆ తిథి కూడా. నెక్స్ట్ దశమి మంగళవారం. మంగళవారం అంటే ఆది సోమ మంగళ మూడో రోజు, దశమి అంటే పదో రోజు, పది మూడు పదమూడు, అది కూడా మంచిది కాదు. చాలామంది దశమి చాలా మంచిది కదా అని చేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ వద్దండి, దశమి మంగళవారం అస్సలు పనికిరాదు మనకి. అదేవిధంగా ఏకాదశి, ఏకాదశి మంచిదని అందరూ కూడా లేమ్యాన్ లాంగ్వేజ్లో ఏకాదశి చాలా మంచిది, ఆ ముహూర్తం పంతులు గారు ముహూర్తం పెట్టారు చాలా మంచిది చాలా మంచిది అని సంకలు కొట్టేసుకుంటారు. కానీ ఏకాదశి సోమవారం వచ్చినట్టయితే ఆ ముహూర్తం అస్సలు మంచిది కాదు, వివాహానికి అస్సలు పనికిరాదు. పదకొండు ప్లస్ రెండు పదమూడు ఏకాదశి సోమవారం దగ్ధయోగం వస్తుంది, అది మంచి ముహూర్తం కాదు. అదేవిధంగా ఆదివారం ద్వాదశి, ఆదివారం ద్వాదశి అన్నట్టయితే ఆదివారం ఒకటి, ద్వాదశి అన్నట్టయితే పన్నెండు, అంటే పన్నెండును ఒకటి పదమూడు, అంటే ఏంటంటే టోటల్ పదమూడు వచ్చినప్పుడు, అంటే తిథి వారం మీరు కలుపుకున్నట్టయితే టోటల్ పదమూడు వచ్చినట్టయితే ఆ తిథి మనకి మంచిది కాదు అని మనము తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అంటే దాని ప్రకారంగా మనం ఫాలో అవటం అన్ని విధాల మంచిది, శ్రేయస్కరం అని నేను చెప్తున్నాను అన్నమాట. అదేవిధంగా మనం పర్వతిథుల గురించి, పక్షరంధ్ర తిథుల గురించి చెప్పుకున్నాం. పక్షరంధ్ర తిథులు అన్నట్టయితే చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి, చతుర్దశి, ఇవి పక్షరంధ్ర తిథులు అంటారన్నమాట. దీని గురించి వివరాలు మనం ముందు ముందు వీడియోలో మనం ముచ్చటించుకుందాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పర్వతిథులు. పర్వతిథులు అంటే అష్టమి, చతుర్దశి, అమావాస్య, పూర్ణిమ, ఇవి సూర్య సంక్రాంతి సప్తమి తిథులు. ఈ యొక్క పక్షరంధ్ర తిథుల గురించి నేను తర్వాత చెప్తాను ఇంకొక వీడియోలోను. నెక్స్ట్ మనకి ఏంటంటే నందతిథులు, భద్రతిథులు, జయతిథులు, రిక్తతిథులు, పూర్ణతిథులు అని ఉన్నాయి. అంటే ఏంటంటే ఇక్కడ ఐదు రకాల కింద విడగొట్టాడు. ఏంటి నందతిథులు అంటే పాడ్యమి, షష్ఠి, ఏకాదశి. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, పాడ్యమి, షష్ఠి, ఏకాదశి. తర్వాత భద్రతిథులు అన్నట్టయితే విదియ, సప్తమి, ద్వాదశి. విదియ, సప్తమి, ద్వాదశి దీన్ని భద్రతిథులు అంటారు. జయతిథులు అన్నట్టయితే తదియ, అష్టమి, త్రయోదశి, ఇవి జయతిథులు అన్నమాట. రిక్తతిథులు అన్నట్టయితే చవితి, నవమి, చతుర్దశి వీటిని రిక్తతిథులు అని అంటాం. అదేవిధంగా పూర్ణతిథులు అన్నట్టయితే పంచమి, దశమి, పూర్ణిమ వీటిల్ని పూర్ణతిథులు అని అంటాం అన్నమాట. అంటే ఏంటంటే ఈ యొక్క నందతిథులు, భద్రతిథులు, జయతిథులు, రిక్తతిథులు, పూర్ణతిథుల కింద అన్నీ కూడా విడగొట్టడం అయ్యింది. నెక్స్ట్ ఏంటంటే ఇక శుక్రవారం నాడు నందతిథులు, బుధవారం నాడు భద్రతిథులు, తర్వాత మంగళవారం నాడు జయతిథులు, శనివారం నాడు రిక్తతిథులు, గురువారం నాడు పూర్ణతిథులు, మళ్ళీ సిద్ధతిథులు అవుతాయని చెప్తున్నారన్నమాట. ఇదంతా కూడా వివరంగా మనం ఇంకొకసారి ఇంకొక వీడియోలో మనం ముచ్చటించుకునే అవకాశం ఉందన్నమాట. ఇకపోతే ఈ తిథులు వలన మనకి మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మనం తిథులని పూర్వకాలంలో మనకి తారీఖులు అనేవి లేవు, తిథులే లెక్క. ఈ రోజుని అమావాస్య వెళ్ళింది, శుక్లపక్షం వచ్చింది. శుక్లపక్షం పైన ఆకాశంలో చూసుకున్నారు, అమావాస్య లేక రేఖ మాత్రంగా చంద్రుడు వచ్చాడు. దాన్ని ఆ రేఖను చూసి ఈరోజు పాడ్యమి అంటే మొట్టమొదటి తిథి అని గ్రహించారు. రెండో రోజుని ఆ రేఖ కొంచెం థిక్నెస్గా ఉంది, విదియ. మూడో రోజుని ఇంకా థిక్నెస్గా ఉంది, తదియ. అలా విధంగా నాలుగో రోజుని చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి. దశమి తిథి వచ్చేటప్పటికల్లా సరే సగానికి పైగా వస్తుందన్నమాట చందమామ. తర్వాత ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. తర్వాత రోజుని పూర్ణ చంద్రుడు వస్తాడు. అందుకేంటంటే దాన్ని పూర్ణిమ. పూర్ణిమ అన్నట్టయితే నిండు అని అర్థం అనమాట. నిండు చంద్రుడు వస్తాడు కాబట్టి ఆ రోజుని మనం పూర్ణిమ అని అంటాం. మనకి వాళ్ళు పెట్టిన పా వాళ్ళు పెట్టిన పేర్లలో మనకి అర్థం కూడా స్ఫురిస్తుంది. పూర్ణిమ అన్నట్టయితే ఏంటంటే నిండుగా ఉన్నది, పౌర్ణమి అంటే నిండుగా ఉన్నది అని అర్థం అనమాట. ఆ రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు. మళ్ళీ తర్వాత నుంచి మళ్ళీ యొక్క క్షీణిస్తాడు, అంటే మళ్ళీ పాడ్యమి. దానిని బహుళ పాడ్యమి అంటాం. పౌర్ణమి వెళ్ళాక వచ్చే పాడ్యమిని బహుళ పాడ్యమి, బహుళ విదియ, బహుళ తదియ, బహుళ చవితి, బహుళ పంచమి, బహుళ షష్ఠి, దాన్నే కృష్ణ షష్ఠి, అదేవిధంగా కృష్ణ సప్తమి, కృష్ణ అష్టమి, తర్వాత మీకు కృష్ణ నవమి, అదే బహుళ నవమి, బహుళ దశమి, బహుళ ఏకాదశి, బహుళ త్రయోదశి, బహుళ చతుర్దశి. దాని తర్వాత ఆ యొక్క చంద్రుడు పూర్తిగా కనుమరుగవుతాడు, చీకటిగా ఉంటుంది, అమావాస్య అన్నారనమాట. అందుకు వాళ్ళు ఏం చేశారంటే అమావాస్య నాడు పితృదేవతలకి ఏర్పాటు చేశారు. ఎందుకంటే శూన్యంలో ఉంటారు కాబట్టి పితృదేవతలు. ఆ రోజునే మనం పితృతర్పణాలు అయినా కూడా చాలామంది ఇస్తూ ఉంటారనమాట. అమావాస్య తిథి నాడు పితృతర్పణాలు ఇస్తూ ఉంటారు. పితృదేవతలకి ముక్తి మోక్షం వస్తుంది అని కూడా చెప్తారు. పితృదేవతలకి ఆహారం పెడుతూ ఉంటారనమాట. అదేవిధంగా ప్రతి నెలలో కూడా ఈ యొక్క బహుళ చతుర్థి నాడు శివరాత్రి లాగా వస్తుంటుంది. ఇవన్నీ కూడా చాలా చాలా తిథుల ప్రకారంగా ఏర్పాటయ్యాయన్నమాట. ఇప్పుడు మనం కూడా ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క చంద్రుని యొక్క తిథిని బట్టి, అంటే ఇది మన జాతక చక్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే రవి జాతక చక్రంలో రవి చంద్రుడు కలిసి ఉన్నట్టయితే, రవి చంద్రులు కలిసి ఉన్నట్టయితే వారు అమావాస్యను పుట్టారు అని మేము ఐడెంటిఫై చేస్తాం. రవి చంద్రుడు ఎప్పుడైతే కలిసారో చంద్రుడు అస్తంగత్వ దోషం వచ్చింది కాబట్టి చంద్రుడు నిర్వీర్యుడు అవుతాడు. తర్వాత రవికి రెండో ఇంట్లో కానీ చంద్రుడు ఉన్నట్టయితే అమావాస్యలను పాడ్యమి విధియుల్లో, రవికి మూడో ఇంట్లో ఉన్నట్టయితే తదియ చవితుల్లో, అదేవిధంగా రవికి ఆపోజిట్లో ఏడో ఇంట్లో కానీ చంద్రుడు ఉన్నట్టయితే ఆ పౌర్ణమి నాడు పుట్టాడు ఈ అబ్బాయి, పౌర్ణమి నాడు కానీ శుక్లపక్ష చతుర్దశి నాడు కానీ లేదంటే బహుళ పాడ్యమి విధిలో కానీ పుట్టాడని మేము గ్రహించుకుంటూ వస్తాం అన్నమాట. అంటే ఏంటంటే అక్కడ ఖగోళంలో ఉండేదే జ్యోతి చక్రంలో మేము తెలుపుతాం అన్నమాట. ఇంకా ఇంకా మనకి ఈ తిథులలో మనకి ఏ పని చేయవచ్చు అంటే తిథులు ప్రయాణాలు కూడా ఉన్నాయి. అది కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ యొక్క దగ్ధయోగాలు ఉన్నాయి. అంటే ఆదివారం ద్వాదశి కలిసినట్టయితే దగ్ధయోగం, సోమవారం ఏకాదశి కలిసినట్టయితే దగ్ధయోగం, తర్వాత మంగళవారం పంచమి అంటే ఏంటంటే మీకు మూడు ఐదు మంగళవారం పంచమి అన్నది అన్నట్టయితే దగ్ధయోగం, తర్వాత బుధవారం తదియ దగ్ధయోగం, గురువారం షష్ఠి దగ్ధయోగం, శుక్రవారం అష్టమి దగ్ధయోగం, శనివారం నవమి కూడా దగ్ధయోగంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క తిథులు మళ్ళీ కూడా వారాలతో కలిస్తే ఏంటంటే ఇక్కడ ఆదివారం చవితి అన్నట్టయితే విషయోగం అని అంటాము. అదేవిధంగా సోమవారం షష్ఠి అన్నట్టయితే విషయోగం అని అంటాము. మంగళవారం సప్తమి కలిస్తే విషయోగం అని అంటాము. అదే బుధవారం విదియ వస్తే విషయోగం అని అంటాము. గురువారం అష్టమి వస్తే విషయోగం అని అంటాము. శుక్రవారం నవమి, శనివారం సప్తమి, వీటిని విషయోగాలు అని అంటాం. నెక్స్ట్ హుతాసన యోగం అని ఉంటుందన్నమాట. హుతాసన యోగం అన్నట్టయితే ఆదివారం ద్వాదశి, తర్వాత సోమవారం షష్ఠి, మంగళవారం సప్తమి, బుధవారం అష్టమి, గురువారం నవమి, శుక్రవారం దశమి, శనివారం ఏకాదశి. ఈ కాంబినేషన్లో హుతాసన యోగములు అని అంటారు. ఇదే విధంగా యమకంఠ యోగాలను కూడా ఉన్నాయి. అంటే ఆదివారం మఖా నక్షత్రంతో వస్తే యమకంఠ యోగం, సోమవారం విశాఖ నక్షత్రం, మంగళవారం ఆరుద్ర నక్షత్రం, బుధవారం మూలా నక్షత్రం, గురువారం కృత్తికా నక్షత్రం, శుక్రవారం రోహిణి, శనివారం ఆస్థ. ఇవి ఈ నాలుగు దుష్టయోగాలు కూడా శుభయోగాలకి శుభకార్యాలకి మంచిది కాదు అని చెప్పారనమాట. అంటే మనం ఈ కాంబినేషన్లో అప్పుడు తిథులని, నక్షత్రాలని, వారాలను కూడా ఈ కాంబినేషన్ కూడా చూసుకోవాలి. కేవలం ఇందాక మేము ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ తిథి అమావాస్య అంటే చెడ్డది అని అనుకోవక్కర్లేదు, పౌర్ణమి అంటే బాగా మంచిది అని అనుకోవక్కర్లేదు, దశమి అంటే ఏకాదశి అంటే మంచిది అనుకోలేదు. ఈ కాంబినేషన్లో కూడా పోతూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ. నేను ఇదే విధంగా తిథి నక్ష తిథి నక్షత్ర నిషిద్ధ యోగాలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా తర్వాత తర్వాత వీడియోలో మనం ముచ్చటించుకున్నాము. కేవలం ఇవాళ తిథి, తిథి ప్రాముఖ్యత, తిథి అధిష్టాన దేవతలు, తిథి యొక్క ఇంపార్టెన్స్ అంటే ప్రాముఖ్యత గురించి, దగ్ధ యోగాలు మొన్నగిన యోగాలన్నీ కూడా చెప్పడానికి నేను చేసిన ఈ చిన్న ప్రయత్నం మీ అందరూ కూడా ఆదరిస్తారని, మీ అందరూ కూడా శ్రద్ధగా విన్ వింటారని, విని ఆచరిస్తారని, మీకు ఏదైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ చేసి కానీ లేదంటే మెసేజ్ పెట్టి కానీ అడుగుతారని నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీ అందరి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియచేయండి. దూర ప్రాంతములలో ఉన్న వారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసు అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు.